భారతదేశంలో అమ్మాయిలు గనక మన ఇంటికి లేటుగా వస్తే, ఆలస్యంగా వస్తే మనం అమ్మాయిల్ని అడుగుతాం, ఎక్కడికి వెళ్ళావు ఇంతవరకు అని. అది మన పరువుకు సంబంధించిన విషయంగా పరిగణించబడుతుంది. అదే అబ్బాయిలు గనక ఆలస్యంగా వస్తే ఎవరూ కూడా అడగరు, ఆడు మగాడు కదా, ఆలస్యంగా వస్తే నష్టమేం లేదు అంటారు. కానీ అమ్మాయిలు ఎక్కడ ప్రమాదాల్లో పడతారో అబ్బాయిల విషయంలోనే పడతారు. అంటే ఎవరైనా సరే ఒక అమ్మాయి అత్యాచారానికి గురయ్యింది, లేదా ఒక అమ్మాయి ప్రేమలో పడింది, లేదా ఒక అమ్మాయి మోసపోయిందంటే అది అబ్బాయిల విషయంలోనే జరుగుతుంది. అందులో నీ కొడుకు ఉండొచ్చు, నీ తమ్ముడు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ మనం వాడు మగాడు ఆలస్యంగా వచ్చినా పర్వాలేదు అంటాం. కానీ అదే అమ్మాయిలకి మాత్రం జాగ్రత్తలు పదే పదే చెబుతుంటాం. ఈ విధానమే మారాలని ఈరోజు గుజరాత్లో నవసారిలో ప్ర ప్రసంగించినటువంటి నరేంద్ర మోదీ గారు ఉద్ఘాటించారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు మారాలి, వారి యొక్క మనస్తత్వాలు కూడా మారాలి. అబ్బాయిలు ఆలస్యంగా వస్తే అడగండి, అమ్మాయిల్ని అడుగుతారు కదా, అమ్మాయిల్ని అడగండి, అబ్బాయిల్ని అడగండి, పిల్లల్ని బాధ్యతగా పెంచండి అంటూ నరేంద్ర మోదీ గారు అయితే మహిళల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఇకపోతే మహిళలకి భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు చట్టాలు మార్చాం, ఇంకా మారాలి. ఇప్పటికైతే చిన్న చిన్న శిక్షల నుండి, అత్యాచారం చేసినటువంటి అబ్బాయిలకి తక్కువ శిక్షల నుండి మరణశిక్ష వరకు తీసుకొని వచ్చాం. నేను ఇంకా ఒప్పుకుంటున్నాను, ఇంకా శిక్షలు మారాలి, చట్టాలు మారాలి, అందులో ఎటువంటి సందేహము లేదు. మారుస్తాం, అన్నీ మారుస్తాం, ఇప్పటికీ చాలా మార్చాం. అలాగే ముస్లింలకు కూడా తలాక్ అనే సిస్టాన్ని తీసేశాం. అక్కడ ముస్లిం మహిళలు కూడా చాలా వరకు ఈ విషయంలో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళు కూడా చాలా వరకు లాభ పొందారు. ఇంకా గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలకి చాలా రకాలైనటువంటి అభివృద్ధి పథకాలు ఇంకా అందలేదు, వాళ్ళందరికీ కూడా అద అందాలి. ఇప్పుడు మన గ్రామాల్లోనే ఈ దేశ ఆత్మ ఉంది, ఆ దేశ ఆత్మతోనే మనం ముందుకు పోవాలి. గ్రామాల మహిళలు కూడా ఇంకా అభివృద్ధి చెందాలి. ప్రస్తుతానికి దేశం మహిళలతో ముందుకు వెళ్తుంది, దూసుకుపోతుంది. భవిష్యత్తులో వచ్చే మరో ఇరవై ముప్పై సంవత్సరాలలో మహిళా లోకమే ఈ దేశాన్ని నడిపించాలి అంటూ నరేంద్ర మోదీ గారు అయితే ప్రసంగించడం జరిగింది.